శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నగారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి క్రిస్మస్ స్వాగతాలు పలుకుదాం.
అలాగే డాక్టర్ ఇమానుయల్ గారిని, రోహిత్ గారిని రావాల్సిన వేదిక దగ్గరికి. డాక్టర్ ఇమానుయల్ గారు, డాక్టర్ సాబ్, డాక్టర్ ఇమానుయల్ గారు, రోహిత్ గారు రండి, ప్లీజ్ కమ్. అందరూ చప్పట్లు కొట్టండి. ప్రజలకు ఎంతో ఉన్నత సేవలు చేస్తున్న డాక్టర్ ఈఎన్టీ రోహిత్ హాస్పిటల్ వ్యవస్థాపకులు డాక్టర్ ఇమానుయల్, డాక్టర్ రోహిత్ గారు. రెండు షార్ట్ తీసుకురామా.
సోదర సోదరి మనందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు, మీ అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఘనంగా యేసు ప్రభు జన్మదిన వేడుకలు క్రిస్మస్ ఘనంగా జరుపుకుంటున్న సందర్భంలో ఎంతో పురాతనమైన నల్గొండ చర్చిలో ఈరోజు మనం గత కొన్ని సంవత్సరాలుగా ఎంతో ప్రతి క్రిస్మస్లో పాల్గొంటున్నాం. ఒక శాంతి దూత, ఒక ప్రేమించే వ్యక్తి, ఇతరులకు సేవా సేవాగుణాన్ని నేర్పించిన యేసు ప్రభు, అలాంటి వ్యక్తి ప్రపంచంలో జన్మించడం నిజంగా ఆయన ఆయన బోధన కారణంగానే ఈరోజు ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. యేసు ప్రభు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా ఆయన మార్గాన్ని అనుసరిస్తుంటే ఇప్పుడు జరిగే పరిణామాలు జరగబోతున్నాయి కొన్ని విషయాలలో. మరొకసారి నల్గొండ జిల్లా, తెలంగాణ యావత్ ప్రజలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఇక్కడ ముఖ్యంగా మన వక్తలుగా విచ్చేసిన పెద్దలు బెనర్జీ గారికి, ప్రవీణ్ కుమార్ గారు, క్రిస్టఫర్ గారు, విలియమ్స్ గారికి, మా శౌరయ్య గారు, పట్టణ కాంగ్రెస్ మోహన్ రెడ్డి గారికి, బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే మార్కెట్ చైర్మన్ గారికి, రమేష్ గారికి, ఇంకా పెద్దలందరికీ పేరు పేరున మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ త్వరలో రాబోతున్న సందర్భంలో ఈ ప్రభుత్వం ముఖ్యంగా తెలంగాణ యేసు ప్రభు డిసెంబర్లో జన్మించిన రోజైతే తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ పుట్టినరోజు కూడా డిసెంబర్ తొమ్మిదో తారీఖే. అదే తొమ్మిదో తారీఖు రోజు పిల్లలు చచ్చిపోతున్నారు, తెలంగాణ మాకు కావాలి, మా తెలంగాణ వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఆమె పుట్టినరోజు రోజే తెలంగాణ ఇస్తానని చెప్పి ప్రకటించడం ఈ డిసెంబర్ మాసానికి ప్రత్యేకత ఉన్నది. ఒకవైపు ప్రపంచ శాంతి దూత ఈరోజు ప్రేమను పంచి శత్రువులను కూడా క్షమించే గుణం ఉండాలా అని చెప్పిన యేసు ప్రభు పుట్టిన మాసం క్రిస్మస్ పండుగ ఈరోజు.
అందుకని ఈరోజు రాజకీయాలు పక్కన పెట్టి పక్క రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నా లేకున్నా తెలంగాణ ఇవ్వాలని చెప్పి ఎవరికి వచ్చిందంటే ఆలోచన ఇందిరాగాంధీ చేయని ధైర్యం ఇలా సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వబట్టే ఈరోజు మన తెలంగాణలో మన ఉద్యోగాలు డెబ్బై వేల ఉద్యోగాలు ఈ సంవత్సరం ఇచ్చుకున్నాం. ఇంకా కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఇక్కడ చర్చికి సంబంధించిన కార్యక్రమం కూడా విలియం చెప్పిందో దాన్ని కూడా త్వరలో పూర్తి చేపించి ఇంకా కూడా నల్గొండ పట్టణంలో క్రైస్తవ సోదరులకు సంబంధించిన ప్రతి విషయంలో కూడా ఒక సీనియర్ మినిస్టర్గా గ్రేవ్యార్డ్ అనేది చిన్న సమస్య చెప్తున్నారు క్రిస్టోఫర్ గారు. గ్రేవ్యార్డ్ కానీ పేదవాళ్లకు ఇల్లు ఇచ్చే ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ప్రతి ఒక్క విషయంలో క్రైస్తవ సోదరులకు నేను మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సీనియర్ మినిస్టర్గా మీ అందరూ ఆశీర్వదించి ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిపించిందంటే మామూలు విషయం కాదు. తప్పకుండా మీ క్రైస్తవ సోదరులకు
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నిజంగా అనునిత్యం ప్రయత్నించలే నేను అని చర్చి గోడకు ఉన్నప్పుడు దగ్గరుండి కట్టించినప్పుడు చప్పట్లు కొట్టాలి మనం అందరము. అలాగే చర్చి గురించి అనేక రకంగా ఫండ్స్ చేసిన వ్యక్తి. కొద్దిగా చర్చి వాళ్ళు పక్కన కొద్దిగా ఒక నిమిషం కొద్దిగా దయచేసి అన్నగారు అనునిత్యం ఈరోజు ఆరోగ్యం బాగలేకున్నా ఈ చర్చిని ప్రేమించి వచ్చినందుకు అన్నగారికి చాలా thank you చెప్తున్నాను.
మీడియా మీడియా కొంచెం
అలాగే మంత్రి గారికి, గురు శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే అప్పపల్లి రమేష్, అలాగే కుమార్ రెడ్డి గారికి మొత్తానికి మరొకసారి వందనాలు చెప్తున్నాను. Thank you.
Happy Christmas, merry Christmas. అందరూ చప్పట్లు.
అతి పురాతనమైన ఎంతో పవిత్రమైన క్లాక్ టవర్ సెంటర్లో వెలిసిన సెంటనరీ చర్చిలో ఈరోజు యేసు ప్రభు జన్మదిన వేడుకలు, క్రిస్మస్ వేడుకలు వేలాది మంది సమక్షంలో జరుపుకోవడం సంతోషంగా తెలియజేసుకుంటూ క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలతో పాటు ఇంకా ఆరు రోజులు రాబోయే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, యేసు ప్రభు ఒకటే ఆయన బోధనలో చెప్పింది, శాంతి, ప్రేమ, సహనం అందరిని కూడా పంచాలి, సేవాగుణం కలిగి ఉండాలి, శత్రువులను కూడా ప్రేమించే గుణం ఉన్నవాడే అని చెప్పి ఆయన చేసిన బోధనలు కానీ, ఆయన అప్పుడు ఆ రోజు చెప్పిన బోధనలే ఇప్పటికి కూడా ప్రజల్లో ఉండడం. ముఖ్యంగా క్రైస్తవ మతం అంటే సేవకు మారుపేరు. మీరు ఏ హాస్పిటల్లో చూడండి, నల్గొండ లెప్రసీ కాలనీ చూడండి, ఎక్కడికి వెళ్ళో వచ్చిన వాళ్ళు ఇక్కడ లెప్రసీ పేషెంట్ని కూడా దగ్గర తీసుకొని వాళ్ళని సొంత మనుషుల్లాగా చూసుకుంటారు. అందుకనే క్రైస్తవులందరూ కూడా ఈరోజు దేశంలో, మా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ఈరోజు క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్న సందర్భంగా మీ అందరూ కూడా యేసు ప్రభు ఆశీర్వాదంతో మీరు, మీ కుటుంబ సభ్యులు, తెలంగాణ రాష్ట్రం బాగుండాలని. మా అదృష్టం ఏంటంటే తెలంగాణ ప్రకటన వచ్చింది కూడా డిసెంబర్ తొమ్మిది రోజే. మరొక అదృష్టం ఏంటంటే రెండు సార్లు ప్రధానమంత్రి పదవి వస్తే నాకు అవసరం లేదని చెప్పి ఒక ఆర్థిక నిపుణుడు మన్మోహన్ సింగ్ని ప్రధానమంత్రి చేసి ప్రధానమంత్రి పదవి వదిలిపెట్టుకున్న సోనియా గాంధీ పుట్టినరోజు కూడా డిసెంబర్ తొమ్మిది రోజుగా కావడం మేము ఎప్పుడు కూడా మర్చిపోలేని రోజు అది. ఎందుకంటే ఆ రోజే తెలంగాణ ఇస్తానని చెప్పి ఆమె పుట్టినరోజు ప్రకటించడం, చెప్పిన మాట కట్టుబడి ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ పోయిన తెలంగాణ రావడం, సరే పదేళ్ళ అధికారంలో వేరే పార్టీ ఉండి తెలంగాణ మొత్తం మొత్తం అప్పులపాలు చేసిన ఇవాళ మళ్ళా రెండేళ్లుగా రాష్ట్రాన్ని గాడిలో పెడుతూ సోనియా గాంధీ కన్న కలల్ని నాలుగు కోట్ల మంది ప్రజల తెలంగాణ ప్రజల కలలు నెరవేరి సోనియా గాంధీ రుణం తీసుకునే రోజు ఇది. పదకొండు వందల మంది పిల్లలు ఆత్మ బలిదానాలు చేసుకుంటూ వచ్చిన తెలంగాణ, ఎవరో ఒకరు చెప్పుకున్నంత మాత్రాన వచ్చిన తెలంగాణ కాదు. సోనియా గాంధీ త్యాగం, తెలంగాణ మీద ఉన్న ప్రేమ, పిల్లలు చనిపోతుంటే చూడలేక తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాలు ఆంధ్ర వాళ్ళు తీసుకుపోతున్నారని చెప్పి తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ. ఎవరో మధ్యలో వచ్చి నేను పోరాటం చేసినా, నేను చావులు తలపెట్టినా అంటే అవన్నీ ఉట్టి మాటలు. ఈ సోనియా గాంధీ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన కానుక. మేము మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మినిస్టర్లు, ఎమ్మెల్యేలు అందరం కలిసికట్టుగా తెలంగాణ అభివృద్ధి.